అతను టార్గెట్ చేస్తే ఎంత పెద్ద మనిషైనా, ఎంత పెద్ద హోదాలో ఉన్నవారైనా కుప్పకూలాల్సిందే. ఆయన అండదండలతో మావోయిస్టుల దళం మొత్తం రెచ్చిపోయింది. అయితే ఎవరి అండ చూసుకుని రెచ్చిపోయారో ఆ వ్యక్తినే మట్టుబెట్టేశాయి భద్రతా దళాలు. ఛత్తీస్గఢ్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి చనిపోయాడు అనే వార్త సంచలనం సృష్టించింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే నాడు చంద్రబాబుని చంపటానికి ప్లాన్ చేసింది ఈ చలపతే. అసలు చంద్రబాబుపై ఎందుకు పగ పెంచుకున్నాడు? ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలి దళం వైపు ఎందుకు వెళ్ళాడు? హిడ్మాకు చలపతికి మధ్య ఉన్న సంబంధమేంటి? ఆ సెల్ఫీ వల్లే చనిపోయాడా? Watch the story. వరుస ఎన్కౌంటర్లతో కుదేలవుతున్న మావోయిస్టులకు ఊహించని షాక్ తగిలింది. ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల్లో జరిగిన ఎన్కౌంటర్లో పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు Chalapathi alias Ramachandra Reddy alias Pratap Reddy alias Apparao మరణించారు. కేంద్ర కమిటీ సభ్యుడు ఇలా ఎన్కౌంటర్లో మృతి చెందటం మావోయిస్టు పార్టీ చరిత్రలోనే ఇది తొలిసారి. చలపతి అనగానే ఎవ్వరికైనా ఠక్కున 2003లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అలిపిరిలో జరిగిన క్లైమోర్ మైన్ దాడి గుర్తుకు వస్తోంది. ఆ దాడి సూత్రధారి, కీలక పాత్రధారి ఈ చలపతే. అప్పటినుంచి అజ్ఞాతంలో ఉన్న చలపతి తలపై కోటి రూపాయల రివార్డు ఉంది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా తవణంపల్లె మండలం ముత్యంపైపల్లెకు చెందిన శివలింగారెడ్డి, లక్ష్మమ్మ దంపతుల మూడో కుమారుడు చలపతి. తండ్రి సాధారణ రైతు. మత్యంలోనే ప్రాథమిక విద్య అభ్యసించిన చలపతి బంగారుపాలెంలో 10వ తరగతి, చిత్తూరులో డిగ్రీ వొకేషనల్ కోర్సు చదివారు. మదనపల్లె తిరుపతిలో పీజీ చేశారు. మదనపల్లిలోని సెరికల్చర్ డిపార్టుమెంట్లో ఉద్యోగిగా పనిచేస్తూ విశాఖకు బదిలీ అయ్యారు. విశాఖ జిల్లాలోని మావోయిస్టులతో ఏర్పడ్డ పరిచయంతో 1990-91లో పీపుల్స్ వార్ పార్టీ పట్ల ఆకర్షితుడై అజ్ఞాతంలోకి వెళ్లారు. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలోని మావోయిస్టు పార్టీ బలోపేతం చేశారు. ఆ తర్వాత తక్కువ కాలంలోనే డివిజనల్ కమిటీ సభ్యుడిగా ఎదిగారు. 2010లో తోటి మావోయిస్టు అరుణ అలియాస్ చైతన్యను వివాహం చేసుకున్నారు. 2012లో ఓ దాడిలో చలపతి పొరపాటు వల్ల మరో కామ్రేడ్ మృతి చెందటంతో పార్టీ ఆయనను కొంతకాలం డీమోట్ చేసింది. ఇక చలపతి భార్య అరుణ 2019 మార్చిలో జరిగిన ఓ ఎన్కౌంటర్లో మృతి చెందారు అని చెబుతారు. కానీ ఆవిడింకా బతికే ఉందని చాలా మంది చెబుతుంటారు. మావోయిస్టు పార్టీ మాస్టర్ మైండ్స్లో చలపతి ఒకరు. మావోయిస్టు అగ్రనేత ఆర్కేకు అత్యంత సన్నిహితులు. ప్రస్తుతం People's Liberation Guerrilla Army Battalion 1 కమాండర్గా ఉన్న మడావి హిడ్మాకు చలపతి గురువు. సల్వాజుడుం వ్యవస్థాపకుడు మహేంద్ర కర్మపై 2015లో చేసిన దాడితో చలపతి మరోసారి వెలుగులోకి వచ్చారు. తర్వాత Maoist regional committee chief Kudumula Venkataramana alias Ravi ఎదురుకాల్పుల్లో మృతి చెందటం, గెమ్మెల నారాయణరావు అలియాస్ జాంబ్రీ 2017లో చనిపోవటంతో చలపతికి ప్రాధాన్యత దక్కింది. తర్వాత నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ కేంద్ర కమిటీ సభ్యుడి స్థాయికి చేరుకున్నారు. 2003లో దమాన్జోడి మైన్స్ కంపెనీపై దాడి, మాచ్ఖండ్ పోలీస్ స్టేషన్పై దాడి, చిత్రకొండ సమితిలో సెల్ టవర్ల పేల్చివేత, 2009లో ఏపీ గ్రేహౌండ్స్పై చిత్రకొండ జలాశయంలో దాడి, 2018లో జరిగిన అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోముల హత్యను ప్లాన్ చేసింది చలపతేనని చెబుతారు. 2011లో చలపతి ఒడిశా రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న సమయంలో కలెక్టర్ వినీలకృష్ణను మావోయిస్టులు కిడ్నాప్ చేశారు. దీని వెనుక ఉన్నది చలపతే. బస్తర్ లాంటి దట్టమైన అడవుల్లో కూడా ఎక్కడెక్కడ తిరిగితే పోలీసుల నుంచి తప్పించుకోవచ్చో బాగా తెలిసిన వ్యక్తి చలపతి. ఇతని చుట్టూ 10 మంది గార్డులు ఉంటారు. వారి చేతుల్లో AK-47S, SLR తుపాకీలు ఉంటాయి. ఇలా ఛత్తీస్గఢ్లోని అబుజ్మడ్ ప్రాంతంలో తన భార్య అరుణతో కలిసి తిరుగుతుండే చలపతి అక్కడే ఉంటే సేఫ్ కాదని తెలిసి ఒడిశా సరిహద్దుల్లో ఉన్న గరియాబంద్ అడవుల్లో తలదాచుకున్నాడు. ఓ రకంగా చలపతి మరణానికి కారణం తన భార్యతో కలిసి తీసుకున్న సెల్ఫీనే. ఈ సెల్ఫీ మ్యాటరేంటంటే 2016లో మేలో విశాఖపట్నంలోని కొయ్యూరు మండలంలో భద్రతా బలగాలు మావో నేత అయిన ఆజాద్ను మట్టుబెట్టారు. ఆ ఆజాద్ ఎవరో కాదు, చలపతి భార్య అరుణ తమ్ముడే. ఆజాద్ చనిపోయినప్పుడు అతని నుంచి సేకరించిన వస్తువుల్లో ల్యాప్టాప్తో పాటు చలపతి, అరుణలు కలిసి తీసుకున్న సెల్ఫీ కూడా ఉంది. అప్పటివరకు చలపతి, అరుణ ఎలా ఉంటారో పోలీసులకు, భద్రతా సిబ్బందికి అంతగా తెలీదు. ఫోటోలు ఉన్నప్పటికీ వారి ముఖాలు క్లియర్గా కనిపించేవి కావు. కానీ ఆజాద్ దగ్గర దొరికిన సెల్ఫీలో మాత్రం క్లియర్గా వారి ముఖాలు కనిపించాయి. అప్పటినుంచి చలపతిపై మరింత ఫోకస్ పెరిగింది. ఆ ఫోటోలను ప్రింట్ తీయించి అన్ని ప్రాంతాల్లో అంటించారు. అతన్ని పట్టిస్తే 1 కోటి రూపాయల రివార్డు ఇస్తామని అన్నారు. చలపతిపై ఇంతటి భారీ రివార్డును ప్రకటించటానికి కారణం అతను అలిపిరిలో చంద్రబాబు నాయుడుపై బాంబు దాడి చేయటమే. 2003లో చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మావోలకు వ్యతిరేకంగా పాలసీలు తీసుకొచ్చారు. తాను మావోలకు వ్యతిరేకినని, ఏదైనా సూటిగా వచ్చి మాట్లాడే దమ్ముండాలని అనేవారు. దాంతో చలపతి చంద్రబాబును టార్గెట్ చేశాడు. మావోలకు వ్యతిరేకంగా గ్రేహౌండ్ బలగాలను రంగంలోకి దింపటంతో చలపతి పగ పెంచుకున్నాడు. అప్పటివరకు ఎవరినైనా సులువుగా టార్గెట్ చేసి చంపేసే చలపతి అండ్ గ్యాంగ్ chandrababu పెట్టిన కొత్త రూల్స్ వల్ల కొందరు దొరికిపోవటం, మరికొందరు ఎన్కౌంటర్లో చనిపోవటం వంటి ఘటనలు జరిగాయి. చలపతి మాత్రం తప్పించుకోగలిగాడు. అదే సమయంలో అక్టోబర్ 1న చంద్రబాబు నాయుడు అలిపిరి వైపు నుంచి వెళ్తారని సమాచారం అందుకొని ఆ ప్రాంతంలో ల్యాండ్ మైన్స్ ఏర్పాటు చేయించాడు. chandrababu ప్రయాణిస్తున్న కారుతో పాటు మరో రెండు కార్లు పేలుడుకు గురయ్యాయి. chandrababu అదృష్టం బాగుండి ఆయన గాయాలతో బయటపడ్డారు. అప్పటినుంచి చంద్రబాబుకు కమాండోల ద్వారా భద్రత కల్పిస్తున్నారు. ఛత్తీస్గఢ్లో జరిగిన తాజా ఎన్కౌంటర్లో చలపతితో సహా మొత్తం 24 మంది మరణించినట్టు తెలుస్తోంది. 16 మంది మృతదేహాలను ఇప్పటివరకు భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మృతుల్లో 8 మందిని అధికారికంగా గుర్తించాయి భద్రతా దళాలు. చనిపోయిన వారిలో చలపతితో పాటు ఒడిశాలో మావోయిస్టు పార్టీ కీలక నేత మనోజ్, స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు గుడ్డు, ఇద్దరు మహిళా మావోయిస్టులు కూడా ఉన్నారు. ఈ ఎదురు కాల్పుల్లో భారీ సంఖ్యలో మావోయిస్టులు తీవ్రంగా గాయపడటంతో మృతులు మరింత పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు. ఎన్కౌంటర్ జరిగిన స్థలంలో AK-47, SLR, INSAS లాంటి అత్యాధునిక ఆయుధాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయని రాయ్పూర్ జోన్ ఐజీ అమరేష్ మిశ్రా తెలిపారు. 2026 నాటికి మావోయిస్టుల ఫ్రీ ఛత్తీస్గఢ్గా చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నట్టు హోంమంత్రి అమిత్ షా చెప్పారు. మొదట అందరూ ఎప్పట్లాగానే మాటలకు మాత్రమే పరిమితమవుతారు. అడవుల్లో ఉన్న అన్నలను పట్టుకోవటం సాధ్యం కాదు. అది కూడా దండకారణ్యంలోకి ఎటువంటి ఫోర్సు వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళినా హిడ్మాలాంటి వారిని దాటుకొని ప్రాణాలతో బయటపడలేరు అని చాలా మంది పెదవి విరిచారు. కానీ అమిత్ షా మెరికల్లాంటి యువకులను ఏరికోరి టీమ్గా చేసి నక్సల్స్ ఏరివేతే లక్ష్యంగా పెట్టారు. తాజాగా జరిగిన ఎన్కౌంటర్పై ఎక్స్ వేదికగా స్పందించిన అమిత్ షా నక్సల్స్ రహిత భారతదేశాన్ని ఆవిష్కరించాలనే లక్ష్యంలో భద్రతా బలగాలు భారీ విజయాన్ని సాధించాయని ట్వీట్ చేశారు. ఇక గరియాబంద్ ఎన్కౌంటర్పై స్పందిస్తూ నక్సలిజానికి మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. నక్సల్స్ రహిత భారత్ దిశగా మన భద్రతా బలగాలు మరో భారీ విజయాన్ని సాధించాయి. CRPF, Odisha special group, Chhattisgarh పోలీసులు ఉమ్మడిగా చేపట్టిన ఆపరేషన్లో పెద్ద సంఖ్యలో నక్సల్స్ మృత్యువాత పడ్డారు. భద్రతా బలగాల ఉమ్మడి కృషితో నక్సలిజం కొన ఊపిరితో ఉంది అని అమిత్ షా ట్వీట్స్ చేయటం చూస్తే ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకున్నారో అర్థమవుతోంది. గతంలో హిడ్మా కారణంగా పదుల సంఖ్యలో భద్రతా దళాలు అసువులు బాశారు. అప్పటినుంచి హిడ్మా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. హిడ్మా కోసం బస్తర్ అడవులను జల్లెడ పడుతుంటే అతని గురువు అయిన చలపతి దళానికి తారసపడ్డాడు. భద్రతా దళాలను చూడగానే కాల్పులు జరిపిన మావోయిస్టులపై ఎదురుకాల్పులు జరిపారు. అప్పుడే చలపతికి భారీ స్థాయిలో బుల్లెట్లు తగిలి చనిపోయాడు. ఇక నెక్స్ట్ టార్గెట్ హిడ్మానే అని చెబుతున్నాయి భద్రతా దళాలు. మరి హిడ్మాను పట్టుకుంటారా లేదా? కామెంట్ చేయండి.